ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. చొల్లంగి అమావాస్య రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేసి ఒక ఫ్రెండ్స్కి షేర్ చేయండి. జై శ్రీకృష్ణ. చొల్లంగి అమావాస్య చాలా శక్తివంతమైంది. ఈరోజు చేసే పనులలో తగిన జాగ్రత్త తీసుకోవడం అవసరం. అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం పొందగలుగుతాం. శాస్త్రానికి విరుద్ధంగా నడుచుకుంటే దరిద్రం పీడిస్తుంది. పుష్యమాసంలో కృష్ణపక్ష అమావాస్య తిథిని చొల్లంగి అమావాస్య తిథి, మౌని అమావాస్య అంటారు. ఈ సంవత్సరం మౌని అమావాస్య జనవరి 29న బుధవారం వస్తోంది. ఏడాది పొడవునా వచ్చే అమావాస్యల్లో చొల్లంగి అమావాస్యకు విశేష ప్రాధాన్యత ఉందని గ్రంథాల్లో చెప్పబడింది. చొల్లంగి అమావాస్య రోజున తమ మాటలు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున మీ మాటలు మనసుపై నిగ్రహాన్ని కలిగి ఉండాలి. మౌని అంటే మౌనంగా ఉండటం. అంటే స్నానం చేయడానికి ముందు ఏమీ మాట్లాడకుండా ఉండాలి. మీ చేతల ద్వారా ఎవరికీ కీడు చేయకూడదు. వాగ్వాదం, తగాదాలకు దూరంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య రోజున మౌనం పాటించడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. ఈ రోజున పొరపాటును కూడా ఎవరినీ మోసం చేయకూడదు. ఈ రోజున సాధన, తపస్సు చేయడం ద్వారా భగవంతుని అనుగ్రహం పొందాలి. ఈ రోజు మీరు ఏదైనా తప్పుడు పని చేస్తే అనేక పాపాల్లో భాగస్వామి కావాల్సి వస్తుంది. చొల్లంగి అమావాస్య రోజు వేకువజామునే నిద్ర లేవాలి. అంటే సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవాలి. ఈ పవిత్రమైన రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అలా కాకుండా ఆలస్యంగా నిద్ర లేవటం వల్ల దరిద్ర దేవత ఆవహిస్తుందని చెప్తారు. ఇలాంటి అలవాట్లు ఉన్నవారికి అత్యంత త్వరగా ప్రతికూల శక్తులు ప్రభావం చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి మౌని అమావాస్య రోజున సాధ్యమైనంత వరకు త్వరగా నిద్రలేచేందుకు ప్రయత్నించాలి. చొల్లంగి అమావాస్య రోజున స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ రోజున స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వడానికి అసలు మర్చిపోవద్దు. అలాగే స్నానం చేసేంత వరకు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండాలి. చొల్లంగి అమావాస్య రోజు తల్లిదండ్రులు లేనివారు పెద్దల పేర్లు చెప్పి తర్పణాలు జలంతో వదలకపోవడం కూడా దరిద్రాన్ని కలిగిస్తుంది. కనుక శాస్త్రం ప్రకారం స్నానం చేసిన వెంటనే పెద్దలకు తర్పణాలు జలంతో వదిలిపెట్టాలి. చొల్లంగి అమావాస్య నాడు పూర్వీకులు వచ్చి పవిత్ర నదిలో స్నానం చేస్తారని నమ్ముతారు. ఈ రోజున ఎవరైనా గంగా స్నానం చేసి దానం చేస్తే ఆయుష్ పెరుగుతుంది. ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందుతారని భక్తుల నమ్మకం. జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు వస్తాయి. జీవితంలో సమస్యలు, అడ్డంకులు తొలగిపోతాయి. చొల్లంగి అమావాస్య రోజు తలస్నానం చేయకపోవడం కూడా దరిద్రానికి దారితీస్తుంది. కనుక తలస్నానం చేయడం మంచిది. అమావాస్య రోజు తలస్నానం చేయొచ్చు, కానీ తలంటుకోరాదు. తలంటుకోవడం దరిద్రాన్ని కలిగిస్తుంది. అయితే చొల్లంగి అమావాస్య రోజు మధ్యాహ్నం నిద్రపోకుండా ఉండాలి. కనుక చొల్లంగి అమావాస్య మధ్యాహ్నం ఒక్కరోజు నిద్రించకపోవడం మంచిదే.
చొల్లంగి అమావాస్య రోజు రాత్రి భోజనం చేయటం కూడా మంచిది కాదు. అయితే మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి ఫలహారం తీసుకోవచ్చు. అమావాస్య రోజు తలకు నూనె రాసుకోవడం మంచిది కాదు. అమావాస్య రోజు గడ్డం గీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం చేయరాదు. ఇలా చేస్తే మంచిది కాదు, దరిద్రానికి దారితీస్తుంది. అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజించకపోవటం కూడా మంచిది కాదు. కనుక ఈరోజు లక్ష్మీదేవిని పూజించడం మంచిది. ఈరోజు పితృదేవతలకు నమస్కరించుకుని వారి అనుగ్రహం పొందాలి. పితృదేవతలను నమస్కరించకపోతే కూడా మంచిది కాదు. కాబట్టి పితృదేవతలను అర్చించుకోవాలి. అమావాస్య రోజున పసిపిల్లలను సాయంత్రం వేళ బయటకు తీసుకురాకూడదు. అలాగే చొల్లంగి అమావాస్య నాడు పొరపాటును కూడా ఈ పనులు చేయకూడదు. ప్రధానంగా మాంసం తినడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలి. శాస్త్రం ప్రకారం నడుచుకోవాలి. అలా అయితే శుభ ఫలితాలను పొందగలుగుతారు. చొల్లంగి అమావాస్య రోజున పిండిలో పంచదార కలిపి దానిని చీమలకు ఆహారంగా అందించండి. ఇలా చేయటం వలన పితృదోషాలు తొలగిపోవటమే కాకుండా వారి ఆశీస్సులతో కోరిన కోరికలు నెరవేరుతాయి. పితృదోషం పోవాలంటే చొల్లంగి అమావాస్య రోజున మీ పూర్వీకులను స్మరించుకొని ఆ రోజున సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంతేకాకుండా రాగి పాత్రలో నల్ల నువ్వులు, ఎర్రటి పువ్వులను నీటిలో కలిపి ఆ నీటితో సూర్యభగవానుడికి సమర్పించండి. అమావాస్య రోజున పవిత్ర నదిలో స్నానం చేసి నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా పూర్వీకులు సంతుష్టులవుతారని, పితృదోషం నుండి విముక్తి పొందుతారని నమ్మకం. అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా నల్ల నువ్వులు, లడ్డూలు, నువ్వుల నూనె, దుప్పటి, ఉసిరికాయలు, నల్లని వస్త్రాలు పేదవారికి దానం చేయాలి. ఇలా చేయటం వల్ల పితృదోషం తొలగిపోతుంది. ఈ రోజున రావి చెట్టుకు తెల్లటి మిఠాయిలను సమర్పించి చెట్టుకు 108 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయటం వల్ల కూడా మీ పూర్వీకుల ఆశీస్సులు మీకు లభిస్తాయి. చొల్లంగి అమావాస్య రోజున ఇంటి దక్షిణ దిశలో తెల్లటి గుడ్డపై నల్ల నువ్వులను ఉంచి ఇత్తడి లేదా రాగిపై పితృ యంత్రాన్ని అమర్చండి. అనంతరం కుడివైపున పూర్వీకులను స్మరిస్తూ నువ్వుల నూనె దీపం వెలిగించాలి. మధ్యలో నీటితో నింపిన స్టీల్ పాత్రను ఉంచండి. దానిపై స్టీల్ ప్లేటు మీద నువ్వుల గింజలతో తయారు చేసిన ఆహారాన్ని ఉంచండి. అనంతరం ఆహారంపై తులసి ఆకులను ఉంచండి. తెల్లటి పుష్పాలు సమర్పించండి. చొల్లంగి అమావాస్యను కోటి జన్మల పాపహరణిగా వర్ణిస్తారు. ఈ చొల్లంగి అమావాస్య చాలా విశేషమైంది. వైద్యో నారాయణహరి అంటారు కదా, ఆ రోజు వైద్యనారాయణుడిగా ఆవిర్భవించిన రోజు కూడా ఈ చొల్లంగి అమావాస్యే. అందుకే ఈ రోజున మనం ఎంతటి భక్తి శ్రద్ధలతో విష్ణువుని పూజిస్తామో అంత చక్కని ఫలితం వస్తుందని శాస్త్రం చెబుతుంది. ఈ అమావాస్యకి రోగహరణ శక్తి ఉందని పెద్దలు చెప్పి ఉన్నారు. అలాగే రాళ్ల ఉప్పు, బెల్లం ఎవరికి వారు ముమ్మారు దిష్టి తీసే విధానంగా తిప్పుకొని దాన్ని ఒక నీటి కలసలో కానీ నీటి పాత్రలో కానీ వెయ్యాలి. చేయడం ద్వారా దృష్టి దోష ప్రభావం తగ్గుతుంది. అపమృత్యు దోషాలు సైతం తగ్గుతాయి. ఇంట్లో వాళ్ళందరూ చేయవచ్చు, లేదా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారు కూడా ఇలా చేస్తే మంచిది.
అలాగే ఎవరైనా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఈ చొల్లంగి అమావాస్య నాడు ఒక ప్లేట్ తీసుకొని చక్కగా కొంచెం బియ్యం పిండి, పంచదారను చూర్ణంగా చేసుకుని దానికి కొంచెం యాలకుల పొడి కలిపి ఆవు నెయ్యి వేసి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ దీపం పెట్టాలి. అలా దీపం పెట్టిన పదార్థం దీపం కొండెక్కే తర్వాత దాన్ని ఇంట్లో ప్రతి ఒక్కరూ ప్రసాదంగా తీసుకుంటే చాలా మంచిది. అమావాస్య రోజు వీలైనంత ఎక్కువ మంది నిరుపేదలకు సహాయం చేయాలి. అమావాస్య తిథి నాడు బిచ్చగాడు మీ ఇంటికి వస్తే అతన్ని ఖాళీ చేతులతో తిప్పి పంపించకండి. అమావాస్య రోజున స్త్రీలను, వృద్ధులను, పేదవారిని అవమానించకూడదు. ఇలా చేస్తే అందరికీ మంచి జరుగుతుంది.